హాయ్ అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణము 17వ భాగం అండి. మనం చేయవలసిన పూజలు, తెలుసుకోవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. ఇక వీడియోలోకి వెళితే 11వ రోజు బహుళ విధియ వనభోజనము మంచిది. ఉల్లి, ఉసిరి, చద్దన్నము, మజ్జిగ, ఎంగిలి తగిలినవి తినకూడదు. బంగారము, ధనము దానం చేయాలి. ఓ మునిశ్రేష్ఠులారా, మీకు కలిగిన సందేహాలకు సమాధానము చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. కర్మ వలన ఆత్మకు దేహధారణ కలుగుతున్నది. కావున శరీర ఉత్పత్తికి కర్మ కారణము అగుచున్నది. శరీరధారణము వలన ఆత్మకర్మను చేయకు కనుక కర్మ చేయుటకు శరీరమే కారణము. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. దానిని మీకు నేను చెప్తాను, వినండి. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముతో ఆవరించి ఉన్నది. అది అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచున్నాను కనుక అహం బ్రహ్మ, నేను బ్రహ్మను అనే దానిని వివరించి చెప్పండి అని కోరారు. అప్పుడు అంగీరసుకుడు, ఈ దేహము అంతఃకరణ వృద్ధికి సాక్షి, నేను నాది అని చెప్పబడు జీవతాత్మే అహం అను శబ్దము సర్వంతర్యామిని సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మను అను శబ్దము ఆ ఆత్మకు కుండ మొదలైన వస్తువుల వలె శరీరంనకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీర ఇంద్రియములను మొదలగునవి వ్యాపారమునందు ప్రవరించు చేసి నావి కంటే నేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశించును ఉండువలే ఆత్మ అనుబడును. నేను అనునది శరీర ఇంద్రియాలలో కూడా నామరూపంలో ఉండి నశించినవియే కాక ఇట్టి దేహమునకు జాగ్రత్వ సంపూర్ణములు స్థూల సూక్ష్మకార శరీరమునకు మూడుంటి అందనూ నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించవలెను. ఇనుము సూదంటు రాయిని అంటి పెట్టుకొని తిరుగునట్లు శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అంటే అది ఆత్మ వలన తమ పనిని చేయను. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖ నిద్ర పోతిని, సుఖంగా ఉన్నది అనుకునేదే ఆత్మ.
దినము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లే ఆత్మ కూడా దేహాంద్రియాలలోనూ ప్రకాశించే చేయుచున్నది. ఆత్మ అదియే పరమాత్మ అని గ్రహించుము. తత్మయని మొదలైన వాక్యములందరూ త్వం అను పదమునకు కించిత్ జ్ఞానాది తత్వమని అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమునను బోధించును. ఈ విధంగా సర్వజ్ఞానాత్మని ధర్మమునను వదిలి వేయిగా సచ్చిదానంద రూపము ఒక్కటియే నిలుచును. అదియే ఆత్మ దేహ లక్షణమును చుండును. జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే కాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములతో దేనికి సర్వజ్ఞతము ఉపదేశము సంపూర్ణతత్వము నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహింతామో అదే విధంగా ఒక దేహాత్మ స్వామి అగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనము. జీవులనే కర్మ ఫలమునను అనుభవించేసేవాడు పరమేశ్వరుడనియు, జీవును ఆ కర్మ ఫలమును అనుభవించుచుతరనియు నీవు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శిష్యుల చేసి సంసార సంబంధమునగు ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలయను. మంచి మంచి మనసులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కరను స్థానమున చేయవలయును. మంచి పనులు చేసినా కానీ ముక్తి లభించదు అని అంగీరసకుడు చెప్పగా ధనలోదుడు నమస్కరించి ఇట్లా చెప్పెను. నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి.